అందరి చరిత్ర మరణంతో ముగుస్తుంది, కానీ యేసు ప్రభు చరిత్ర మరణంతో ముగియలా. ఆయన చనిపోకముందు చెప్పాడుగో, నేను చచ్చిపోతాను, కొద్ది రోజుల్లో సమాధి చేయబడతాను, మూడో రోజున తిరిగి లెగుస్తానని చెప్పాడు. చెప్పిన ప్రకారం చచ్చిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజు తిరిగి లేచాడు. ఫ్రెండ్, కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుడు. నువ్వు నేను చచ్చిపోతే మూడో రోజు కాదు కదా, నాలుగో రోజును కూడా మనం లేగలేం. కానీ ఆయన లేవగలిగాడు. కారణం ఏంటంటే ఆయనకి మరణం మీద జీవం మీద సర్వాధికారం ఉన్నది. నా ప్రాణం పెట్టడానికి నాకు హక్కు ఉందన్నాడు, దాన్ని తీసుకోవడానికి నాకు హక్కు ఉందన్నాడు ప్రభు. మనకైతే మహా అయితే ప్రాణం తీసుకోగలం, కానీ మళ్ళీ నేను బతకాలంటే అది మన వల్ల జరిగే పని కాదు. కానీ యేసు ప్రభుకి మరణం మీద జీవం మీద అన్నిటి మీద అధికారం ఉంది. ప్రపంచంలో అందరి సమాధులు మూయబడి ఉన్నాయి. రెండు వేల సంవత్సరాల నుంచి తెరవబడిన ఏకైక సమాధి యేసు ప్రభు ఒక్కడికే ఉంది. ఆ సమాధి ఏం చెప్తుంది తెలుసా? ఆయన నిజమైన దేవుడయ్యా, ఆయన నమ్ముకోండి, ఆయన సజీవుడయ్యా, మీ మధ్యలోనే ఉన్నాడయ్యా అనే సమాధి మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. ప్రపంచంలో అందరూ కూడా మరణం చేత ఓడించబడ్డారు. యేసు ప్రభు ఒక్కడే మరణాన్ని ఓడించి మృత్యుంజయుడై తిరిగి లేచి మన మధ్య సజీవుడిగా ఉన్నాడు. ఆ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు కూడా పాప జీవితం మీద విజయాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. అంత మాత్రం కాదు, మరణం మీద కూడా నీకు విజయాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన నమ్ముకుంటే నీకు ఆ విజయాన్ని ఇస్తాడు.